ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న నేను నా జీవితంలోకి ప్రభు అయిన యేసుక్రీస్తు రానప్పుడు మా అమ్మని ఏడిపించాను, మా నాన్న ఏడిపించాను. మా కడుపున చెడపుట్టావురా నువ్వు అని చెప్పి వాళ్ళే నన్ను శపించేటంతటి బాధ వాళ్ళకి నేను అప్పగించాను. ఫలానా వాళ్ళ కొడుకు, వాళ్ళ తల్లిదండ్రులు గొప్పోళ్ళు, కానీ వాడు దౌర్భాగ్యుడిగా పుట్టాడని చెప్పి ఊరి వాళ్ళతో శాపనార్థాలు పెట్టించుకున్నాను. ఎందరో పిల్లల్ని ఏడ్పించాను, ఎన్నో కుటుంబాల్లో కన్నీళ్లు నింపాను. మనుషులతో శాపనార్థాలు పెట్టించుకునేటటువంటి నన్ను ఈ భారతీయ చట్టాలు మార్చలేదు, పెద్ద మనుషులు నన్ను మార్చలేదు, మా నాన్న కొట్టిన దెబ్బలు నన్ను మార్చలేదు. నన్ను మార్చిందల్లా ఈ బైబిల్ గ్రంథం. ఈ బైబిల్లోని వాక్యం ఏ రోజైతే నా బ్రతుకులోనికి వచ్చిందో ఆ రోజు నా జీవితాన్ని మార్చింది, నా క్యారెక్టర్ని మార్చింది, నా మాట తీరు మార్చింది, నా ఆలోచన విధానాన్ని మార్చింది. ఏ గ్రామంతోనైతే అవమానించబడ్డానో ఆ గ్రామస్తులతో దండం పెట్టించుకునే స్థాయికి ఎదిగేలాగా చేసింది ఈ గ్రంథం. ఈ గ్రంథం నాకు ఇచ్చిన ఆధిక్యత అది. నన్ను కన్న నా తల్లి ఇవ్వలేకపోయింది ఆ గౌరవప్రదమైన జీవితం. ఎంతమంది మీ మధ్య నేను నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ గ్రంథం ఇచ్చిన గౌరవమే, ఈ గ్రంథం ఇచ్చిన జ్ఞానమే, ఈ గ్రంథం ఇచ్చిన చైతన్యమే ఈరోజు అనేక మందిని చైతన్యవంతులుగా తయారు చేసే పాత్రగా చేసి నిలబెట్టింది. నా జీవితంలో ఈ వాక్యమే కనుక రాకపోయి ఉండుంటే నేను ఒక దొంగనైనా అయి ఉండాలి, ఒక హంతకుడిగా అయినా మారుండాలి. కానీ ఒక దొంగగా బతకాల్సినటువంటి నన్ను, ఒక హంతకుడిగా బతకాల్సిన నన్ను, లేదా ఒక రౌడీగా బ్రతకాల్సినటువంటి నన్ను సమాజాన్ని వెలిగించే దీపంగా నన్ను మార్చాడు దేవుడు. అలాగైనప్పుడు క్రిస్టియానిటీ దేశానికి నష్టం చేసిందా? ఒక దొంగగా బతకాల్సిన దొరగా మార్చిందా? దొరగా మార్చింది.